నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర అటవీ సంపదను కాపాడే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మంత్రి కందుల దుర్గేష్. Rajanagaram సమీపంలో అధిక విస్తీర్ణంలో విస్తరించి ఉన్న Dandakaranya ప్రాంతంలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదాన్ని పైదాకా చొచ్చుకు వెళ్లకుండా కొంతవరకు అరికట్టగలిగామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. Rajanagaram సమీపంలోని Dandakaranya ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిందన్న విషయం తెలుసుకున్న మంత్రి కందుల దుర్గేష్ హుటాహుటిన అధికారులు, స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణతో కలిసి ప్రమాద స్థలికి వెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అభయారణ్యంలో ఆకులు రాలిన చాలా కాలం తర్వాత అవి లిటరర్గా మారాక మానవ ప్రమేయంతో ప్రమాదం జరిగినట్టుగా భావిస్తున్నామన్నారు. ప్రమాదం పెద్దది కాకముందే అగ్నిమాపక సిబ్బంది త్వరితగతిన వచ్చి సమస్యను పరిష్కరించారని అన్నారు. త్వరితగతిన స్పందించడం వల్ల చాలా సంఖ్యలో వృక్షాలు కాలి బూడిద కాకుండా కాపాడగలిగామన్నారు. ఈ సందర్భంగా అధికారులు, అగ్నిమాపక సిబ్బంది పనితీరును మంత్రి అభినందించారు. రాష్ట్ర అటవీ సంపాదన కాపాడే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈ తరహా అంశంపై స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళ్తామన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా తగిన నివారణా చర్యలు చేపడతామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు.
వెళ్ళి చూసినప్పుడు కూడా మనకు కనబడుతుంది ఏంటంటే నేల మీద ఉన్నటువంటి ఆకులన్నీ కాలిపోయినటువంటి గ్రౌండ్ ఫైర్ అంటారు దాన్ని. ఆ గ్రౌండ్ ఫైరే కనబడుతుంది తప్పితే పైకి ఫ్లేమ్స్ వెళ్ళినటువంటి పరిస్థితి కనపడటం లేదు. కాకపోతే ఇది టైంకి ఫారెస్ట్ అధికారులు అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వారు స్పందించి ఉండకపోతే మాత్రం ఇంకా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. ఎందుకంటే నగరానికి ఆనుకుని ఉన్నటువంటి అభయారణ్యం ఇది. దీనికి సంబంధించి అధికారులతో పాటు ప్రజలు కూడా కొంచెం జాగ్రత్త ఉండి అవేర్నెస్ తోటి ఉండి ఈ రకమైనటువంటి నిర్లక్ష్యపు విధానాలకు వెళ్లకుండా ఉంటే బెటర్గా ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా చెప్తున్నాను, మనం ఎవరో సిగరెట్ పడేశారనేటువంటి ఒక అజంప్షన్లో ఉన్నాం, కానీ what is the fact అనేటువంటిది కూడా తెలియజేయాలనేటువంటి మాట వారికి చెప్పడం జరుగుతుంది. ఏఎఫ్ఓ గారితో కూడా మాట్లాడాను, రేంజర్ గారితో కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి దీన్ని ఏదో రకంగా భవిష్యత్తులో ఈ రకమైన ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. దానికి ఇప్పటికే వారు చెప్తున్నటువంటి ప్రకారం ప్రతి సంవత్సరం ఏదో రూపేణా ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఈ రకమైన ప్రమాదాలు అంటున్నారు. కానీ దీన్ని అరికట్టడానికి మనం తీసుకోవాల్సినటువంటి విధానంలో ముందుకెళ్ళాలి. దీనికి ఫారెస్ట్, ఫైరు వారు మాత్రమే కాకుండా ప్రజల నుంచి కూడా ఒక కమిటీగా ఏర్పడి అందరూ కలిసి ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో వెళితే దీన్ని కంట్రోల్ చేయడం అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ఈ మా అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అటవీ సంపదను కాపాడడం ఎలాగా, ఈ అడవుల్ని పరిరక్షించడం ఎలాగనేటువంటి దాని మీద మేధోమథనం చేస్తున్నారు. ఒక కార్యాచరణ తీసుకుంటాం.